ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. మనకు ఈ పాల్గొన మాసంలో రేపు అష్టమి ఉన్నది. ఈ అష్టమి రోజు ఒక గొప్ప ఆచార్యులు తిరుక్కచ్చి నంబి అని పూర్వాచార్యుల యొక్క తిరునక్షత్రం. వీరి యొక్క తిరునక్షత్రం సందర్భంగా మనం వీరి యొక్క వైభవాన్ని తెలుసుకుందాం. అయితే వీరు పూవిరుందవల్లి అనే ఊరిలో అవతరించారు. వీరి యొక్క ఆచార్యులు ఆళవందారు, అంటే యామునాచార్యులు. వీరి యొక్క ముఖ్య శిష్యులు ఎంబెర్మానారు, అభిమాన శిష్యుడు అనమాట. ఎవరు ఎంబెర్మానార్ అంటే మన రామానుజులు. మరి వీరు పరమపదించింది కూడా ఈ పూవిరుందువల్లిలోనే. వీరు మరి ఏం చేస్తారు అంటే దేవరాజ అష్టకం అనే అష్టకాన్ని రచించారు వీరు. మరి వీరు తిరుక్కచ్చి నంబి గారు కాంచీపూర్ణులు, గజేంద్ర దాసర్ అను నామధేయాలు ఉన్నాయి వీరికి. మరి వీరి ప్రతినిత్యం ఏం చేస్తారు అంటే శ్రీ కంచి వరదరాజస్వామికి ఆలవట్ట కైంకర్యం చేస్తూ ఉంటారు. ఆలవట్ట కైంకర్యం అంటే ఏంటి? చామరాలతోని విసురుతూ ఉంటారు, దాన్ని ఆలవట్ట కైంకర్యం అంటారు. అయితే ఆచార్యులు అర్చన చేసేవాళ్ళు వివిధ రకాలైన కైంకర్యాలు చేసేవాళ్ళు వేరువేరుగా ఉంటారు. అట్లా వీరు ఆలవట్ట కైంకర్యం చేస్తారనమాట. అయితే వీరికి రామానుజాచార్యులకు చాలా దగ్గర సంబంధం ఉంది. అయితే వీరు కంచీపురంలో ఉన్నప్పుడే ఆ రామానుజాచార్యులు కంచీపురానికి వచ్చారు. వచ్చినప్పుడు వారి తల్లిగారు చెప్పారనమాట, కంచీపురంలో తిరుకచ్చి నంబి గారు ఉన్నారు, వారి దగ్గరికి వెళ్ళి నువ్వు ఆశ్రయించు అని. అంటే అప్పుడు వీరు అక్కడికి వెళ్ళి వారిని ఆశ్రయించి ఏదైనా కర్తవ్యాన్ని బోధించండి అని అడిగారట. అడిగితే వారేం చెప్పిండ్రు అంటే, నువ్వు తీర్థ కైంకర్యం చెయ్యి, రోజు వరదరాజస్వామికి అభిషేకం చేయడానికి తీర్థాన్ని తీసుకురా అంటే అది చాలా దూరం ఉంటుందట బావి. ఆ బావి నుండి రోజు నీళ్లు పట్టుకెళ్ళేవారు. అయితే ఆచార్యుల అనుజ్ఞగా వాళ్ళు చాలా సంతోషంగా ఆ దూరాన్ని భారంగా భావించకుండా సంతోషంతో చేసేవారట. మళ్ళీ వీరు ఆ ఆచార్యుల పట్ల తిరుక్కచ్చి నంబి పట్ల చాలా నిష్ట కలిగిన వారు. వారికి కైంకర్యాలు చేయాలి, సేవలు చేయాలి అని ఉబలాట పడేవాళ్ళు అనమాట. ఆ విధంగా వీరు ఏమడిగినరు అంటే, నాకు పంచ సంస్కారాలు చేయమని అడిగారు రామానుజాచార్యులు. అడిగితే వీరు పంచమ కులానికి చెందిన వాళ్ళు, వీరు బ్రాహ్మణులు కాదు, అబ్రాహ్మణుణ్ణి నేను, నాకు యజ్ఞోపవీతం లేదు, కాబట్టి నేను నీకు పంచ సంస్కారాలు చేయడానికి అధికారం నాకు లేదు అని వారు సర్ది చెప్పి చేయడానికి ఇష్టపడలేదు. చూసిండ్రా, వీరు పంచమ కులంలో పుట్టిన వారైనా కూడా సాక్షాత్తు వరదరాజ పెరుమాళ్లకు కైంకర్యం చేసిండ్రు, దగ్గర నిలబడి వారితో మాట్లాడిండ్రు. భగవంతుని ముందు ఎవరు కులమత భేదాలు ఏమీ లేవు, మనుషులు కల్పించుకున్నవే అవన్నీ తెలుసుకోవాలి. అందుకే ఇటువంటి కథలు. అయితే ఈ విధంగా వీరు చక్కగా కైంకర్యం చేసేవాళ్ళు అనమాట. మరి వీరు ఆలవట్ట కైంకర్యం చేస్తూ చక్కగా సంభాషించేవారట. వరదరాజ పెరుమాళ్ళు, పెరుందేవి తాయారు కూడా ఇద్దరు చక్కగా అన్ని విషయాలు మాట్లాడుతూ ఉండేవాళ్ళట తిరుకచ్చి నంబితోని. ఈ విషయం తెలుసుకున్న రామానుజులు తనకు కొన్ని సందేహాలు ఉన్నాయి, పెరుమాళ్ళని అడిగి నాకు చెప్పండి అని అడిగారట. అడిగితే ఆ రోజు రాత్రి వీరు ఆలవట్ట కైంకర్యం చేసేటప్పుడు ఆ పెరుమాళ్ళే, వరదరాజ పెరుమాళ్ళే అడుగుతున్నారట తిరుకచ్చి నంబిని, ఏంటయ్యా ఈరోజు విశేషాలు ఏమన్నా అడగాలనుకుంటున్నావా నువ్వు అని అడిగిండ్రట. చూసిండ్రా, భగవంతుడు సర్వేశ్వరుడు, అందరి సంగతి తెలుసు. అడిగితే అప్పుడు ఈ విధంగా ఇళయాళ్వారు అంటారు రామానుజులను, వారికి ఏవో అనుమానాలు ఉన్నాయట, మీరు తీరుస్తారా అని అడిగిండ్రట. అడిగితే అప్పుడు వీరు సమాధానాలు చెప్పిండ్రు. అయితే దాంట్లో వీరిని ఆచార్యుని ద్వారా నేను ఏ విధంగా నేను అవతరించిన భూమి మీద సాందీపని దగ్గర నేను విద్యాభ్యాసం చేసినాను, శాస్త్రాలు నేర్చుకున్నా, ఆ విధంగా ఆచార్యులను ఆశ్రయించమని తెలియజేసిండ్రనమాట. అంటే వీరు ఆదిశేష అవతారమే, వీరికి తెలియని శాస్త్రాలు ఏం లేవు. అయినప్పటికీ పద్ధతిగా ఆచార్యులను ఆశ్రయించవలసిందే అని తెలియజేసిందనమాట. అప్పుడు వీరు వారి యొక్క అనుజ్ఞ ప్రకారము పెరియనంబి గారిని ఆశ్రయించి వాళ్ళు పంచ సంస్కారాలను చేయించుకొని వీరు శ్రీరంగానికి వెళ్ళిండ్రు. అట్లా అయితే ఈ తిరుకచ్చి నంబి గారి యొక్క భక్తి నిష్ఠ, భగవంతుని యొక్క భక్తి నిష్ఠ, ఆచార్యనిష్ఠ తెలిపే ఒక సంఘటన జరిగింది. ఏమిటి అంటే, ఈ వీరు రోజు అలవట సేవ చేసిన తర్వాత సంభాషిస్తూ ఉంటారు కదా. ఆ రోజట ఉదయం సేవలు అయిపోయినాక అలవట సేవ చేస్తూ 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 ఏదో చర్చిస్తూ ఉన్నారట వరదరాజ పెరుమాళ్ళతోని. అందులో మునిగిపోయినరట, అందరూ వెళ్ళిపోయినరు, వీళ్ళు ఉన్నారు. అయితే అట్లా సమయం తెలియలేదట. చాలాసేపు అయింది, ఒక భారీ వర్షం పడుతూ ఉందట. అప్పుడు ఆ శబ్దానికి వీరు ఈ లోకంలోకి వచ్చి మరి నేను వెళ్ళాలి అని అనుమతి తీసుకొని బయటకు వచ్చిండ్రట తిరుకచ్చి నంబి. బయటకు వచ్చేసరికి చాలా వర్షం పడుతుంది, ఎలా వెళ్ళాలి, నేను మళ్ళా ఎట్లా రావాలి, లేట్ అయిపోతుంది, ఆలస్యం అవుతుంది రావడానికి, మళ్ళీ సేవ ఎలా చెయ్యాలి అని ఆందోళన పడుతూ బాధపడుతూ ఉన్నారట. అప్పుడు కొంతసేపటికే ఒక వృద్ధ వైష్ణవుడు ఆ చిత్రం పట్టుకొని వచ్చిండ్రట. అక్కడికి వచ్చి నేను అటే వెళ్తున్నాను రండి అని తీసుకువెళ్ళిండ్రట వీరిని. వీళ్ళ ఇంటి దాకా తీసుకెళ్ళిండ్రు. చక్కగా వీరు ఇంకా వేరే ఆలోచన ఏం చెయ్యట్లేదు, ఈ సమయంలో ఇంటికి చేరుకోవాలి కదా అదే ఆలోచిస్తున్నారు. ఆ విధంగా ఆ వృద్ధ వైష్ణవుడు ఈ తిరుకచ్చి నంబిని ఇంటి దగ్గర దింపారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వారు వీరి కృతజ్ఞతలు చెప్పి లోపలికి వెళ్ళిపోయినరట. వెళ్ళిపోయినరు. సాయంత్రము కొంచెం ఆలస్యమైందట వారు మళ్ళీ రావడానికి. మళ్ళీ దేవాలయానికి రావడానికి బయటకు వచ్చేసరికి ఆ వైష్ణవుడు అదే విధంగా నిలబడి ఉన్నాడట. వీరి కోసం వేచి ఉన్నారట. ఏంటి స్వామి అంటే మిమ్మల్ని తీసుకెళ్దామని ఉన్నా అని చెప్పిండ్రట. అయితే వీరు ఆశ్చర్యపోతూ ఉన్నారు, బయలుదేరిండ్రు, మరి ఆలస్యం అయిపోతుంది అని. అప్పుడే వీరు రాకముందే ఏం జరిగింది అంటే, ఈ గుడిలోనేమో ఆ పూజారులందరూ వచ్చారు, అర్చకులు. వాళ్ళు ఆ సేవా కైంకర్యాలు మొదలు పెడదామా అని చూసేసరికి ప్రభువు కనిపించట్లేదట, వరదరాజ పెరుమాళ్ళు. అయ్యో ఎక్కడికి వెళ్ళారు ఎక్కడికి వెళ్ళారు అని అక్కడ చుట్టూ అంతా తిరిగి చూస్తూ ఉన్నారు, వెతుకుతూ ఉన్నారట. వాళ్ళు ఏమనుకున్నారంటే, అయ్యో తిరుకచ్చి నంబి కూడా ఇంకా రాలేదు, మరి తిరుకచ్చి నంబి గారికి ఏమన్నా తెలుసేమో, ఎందుకంటే వీళ్ళు మాట్లాడతారు కదా, ఎటన్నా వెళ్ళాడేమో చెప్పాడేమో ఆయనకి అని ఎదురు చూస్తూ ఉన్నారట. వీళ్ళు ఎదురు చూసే అంతలోనే ఆ వైష్ణవుడు గొడుగు పట్టుకొని ఆ తిరుకచ్చి నంబిని మళ్ళీ తీసుకొచ్చాడట. వీళ్ళు చూసి ఆశ్చర్యపోయారు. కానీ ఆ వైష్ణవుడి గురించి పట్టుకోనా కానీ ప్రభువు కనిపించడం లేదు అనే విషయంగా వాళ్ళందరూ కూడా ఆందోళన పడుతూ ఉన్నారు. అదేవిధంగా తిరుకచ్చి నంబికి చెప్పారట, ఏమైంది ప్రభువు కనిపించట్లేదు అని. అప్పుడు ఒక బిడ్డ కోసం వెతికే తల్లిలాగా ఆ పాపడు ఎటు వెళ్ళాడు ఎటు వెళ్ళాడు అని తప్పిపోయాడని వెతుక్కుంటున్నట్టు బాధపడుతూ లోపల లోపల స్తుతిస్తూ వెతుకుతూ ఉన్నారట కంట తడి పెట్టుకొని. అయితే వీరి బాధను చూసి ఆ పెరుమాళ్ళు అనుగ్రహించారు, కనిపించారట. కనిపించగానే వచ్చి పూజారులకు తెలియజేసిండ్రట. వారి మొహమట కమలంలాగా వికసించిందట. అప్పుడు వరదరాజు పెరుమాళ్ళు చెప్తూ ఉన్నారు, తను ఉన్నాడు దొరికాను అనగానే, కనబడ్డాను అనగానే ఆ తిరుకచ్చి నంబి యొక్క మొహము కమలంలాగా వికసించిందట. ఆనందాన్ని చూసి ఆ భగవంతుడు ఆనందపడ్డాడట. ఆహా, నా భక్తుడు ఎంత ఆనందంగా ఉన్నాడు ఇప్పుడు అని. అట్లా వీరు పూజారులకు తెలియజేయగానే వాళ్ళు కూడా సంతోషపడి ఆ ప్రభువుని తీసుకొచ్చి, మనం ఈరోజు వేడుకలు చేయాల్సిందే, తప్పిపోయాడు అనుకున్న మన ప్రభు మళ్ళీ మనకు లభించిండు కాబట్టి అని అనుకుంటూ ఆ వైష్ణవుని కూడా ఉండమని చెప్దాము, ఆహ్వానిద్దాము అని చూసిండ్రట. చూస్తే వీళ్ళ గొడవల వీళ్ళే ఉన్నారు, ఆ వైష్ణవుడు అదృశ్యమైపోయాడు, కనబడట్లేదు వీళ్లకు. అయితే అయ్యో అనుకొని వీళ్ళు ఆ ప్రభువును అప్పుడు పరిశీలించి చూస్తే ఆ ప్రభువు మీద వాన నీటితో తడిసి ఉందట ఆ శరీరము. అప్పుడు వీళ్ళకి జరిగింది ఏంటో తెలిసింది. అంటే భక్తుల కోసము భగవంతుడు వాళ్ళ కోసము ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటాడు అన్నమాట. అట్లా భగవంతుడు అంటే కేవలము ఆయన భక్తుడే కాదు, అతనే స్నేహితుడు వీరికి. కాబట్టి ఆ విధంగా చేసిండనమాట. అయితే ఇలా జరిగిన తర్వాత చాలా సంతోషపడి వీళ్ళు కొన్ని రోజులు అదే విధంగా ఈ తిరుకచ్చి నంబి అలవట్ట సేవ చేస్తూ ఉన్నారు. ఒకరోజు ఏమైందట, అలవట్ట సేవ చేస్తూ చేస్తూ ఉండగానే వీరి చేతిలో నుండి ఆ విసనకర్ర కాస్త కింద పడిపోయిందట. అప్పుడు వీరు చాలా బాధపడ్డారట. ఎందుకు అంటే నా శరీరము సహకరించడం లేదు స్వామి, నీకు సేవ చేయడానికి నా శరీరం సహకరించడం లేదు, నేను కోరుకుంటున్నా నీకు చెయ్యాలని, నా కోరిక ఉన్నా కూడా నా శరీరము సహకరించడం లేదు, ఇటువంటి శరీరము నాకెందుకు, నాకు మోక్షమియ్యు అని అడిగిండ్రట ఆ తిరుకచ్చి నంబి వరదరాజ పెరుమాళ్ళను. అప్పుడు వరదరాజ పెరుమాళ్ళు నవ్వుతూ ఏమన్నారట అంటే, అయ్యో నంబి, మోక్షానికి అవసరమైనది నువ్వు పొందాలి, ముందు పొందితే నీకు మోక్షం లభిస్తుంది. అదే భాగవత సంబంధం, భాగవతులతోని సంబంధం కలిగి ఉండాలి నువ్వు, అప్పుడే నువ్వు మోక్షాన్ని పొందగలుగుతావు అని చెప్పారట. అప్పుడు మోక్ష ప్రక్రియలో భక్తుల సహవాసము చాలా ముఖ్యమైనది అని వీరు గ్రహించి ఏమనుకున్నారు అంటే, స్వచ్ఛమైన భక్తులకు సేవ చేయడం ద్వారా కొంత భాగవత అభిమానాన్ని సంపాదించుకోవాలి అని అనుకున్నారట. అనుకొని నిర్ణయించుకొని వరదరాజ పెరుమాళ్ళ దగ్గర అనుమతి తీసుకొని వీరు ఏం చేసిండ్రు, పక్కనే ఉన్న మధురై సమీపంలో ఉన్న తిరుకోష్టియూరుకి వెళ్ళిందట. తిరుకోష్టియూరు నంబి గారి దగ్గర వీరు రామానుజులకు ఆచార్యులు, అష్టాక్షరి మంత్రాన్ని ఉపదేశించిన వారు. అటువంటి వారి దగ్గరికి వెళ్ళిండ్రు. వెళ్ళి మరి నేరుగా వీరు నేను ఇలా వరదరాజ పెరుమాళ్ళతోని సంభాషించే భక్తుణ్ణి అని చెప్పుకోవడానికి గొప్పగా వెళ్ళలేదు, తన గొప్పతనాన్ని తెలియజేయలేదు. అక్కడ వారి యొక్క శిష్యుల దగ్గర చేరి మెల్లగా ఉండి ఏదైనా నాకు పని ఇవ్వండి అని అభ్యర్థించిండట. అభ్యర్థిస్తే ఆ శిష్యుల ద్వారా ఆచార్యులు వీరికి ఏం పని అప్పగించిండ్రు అంటే, గొప్ప భక్తుడు అని ఆయన తెలుసుకోలేదు. తెలుసుకోకుండా గోశాలలో తన ఆవులు ఎద్దులు అన్నిటిని జాగ్రత్తగా చూసుకో అని తెలియజేసిండట. మరి వీళ్ళు గోశాలలో ఏం చేస్తారు అంటే, నిత్య సేవ, ఆవులను మేపడము, మేత తీసుకురావడము, ఆవులకు పాలు పితకడము, ఎద్దులతోని వ్యవసాయం చేయడము, ఇవన్నీ చేస్తూ ఉంటారు. అందరు కొంతమంది కొంతమంది చేస్తూ ఉంటే వీరు పర్యవేక్షిస్తూ ఉంటారనమాట. అయితే ఇలా చేస్తూ ఉన్నప్పుడు ఒకరోజు ఏమైందట అంటే, చాలా పెద్ద వర్షం పడిందట. ఆ వర్షానికి కొన్ని ఆవులు తప్పిపోయినాయట వీళ్ళ గోశాల నుండి. తప్పిపోవడంతో ఆ ఉరుములు ఊహించని విధంగా ఉన్నాయి. అప్పుడు గాలులు వీస్తూ ఉన్నాయట. అప్పుడు ఆ పిల్లలు వచ్చి తిరుకొష్టియూరు నంబి గారికి తెలియజేసిండ్రట, ఈ విధంగా వర్షం పడుతూ ఉంది కదా, కొన్ని ఆవులు తప్పిపోయినాయని. అప్పుడు తిరుకొష్టియూరు నంబి గారు చూడండి ఆచార్యనిష్ట ఎలా ఉంటుంది, పిల్లలను ఆ గాలులల్లో పంపించడం వారికి ఇష్టం లేదు. తనే స్వయంగా వెళ్ళి ఆ ఆవులను వెతికి తీసుకురావాలి అనుకున్నారట. అలా అనుకున్న తక్షణమే ఇక్కడ ఆచార్య సేవ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని తెలియజేయాలని ఏమ చేసిండ్రు వీరు, అడియేన్ అన్నారట. అంటే దాసుణ్ణి అన్నారట. అని ఏం చెప్తున్నారు, మీ సేవకుడు మీ సూచనల కోసం ఎదురు చూస్తున్నాడు అన్నారట. అనేసరికి ఎవరా అని చూసిండ్రట. అప్పుడు ఈ తిరుకొష్టియూరు నంబి గారు ఈ గజేంద్ర దాసర్ని అయితే ఆ దిశ వైపు చూసి ఆశ్చర్యపోయిండ్రట. అయితే తిరుకచ్చి నంబి గారు ఏం చేసిండ్రు, అప్పటికే ఆ వర్షంలో వెళ్ళి ఆవులను తీసుకొచ్చి వారి దగ్గర ఉన్న తన బట్టలు ఉంటాయి కదా కప్పుకొనేవి కట్టుకొనేవి, వాటిని ఆవులకు కప్పారట చలిపెట్టకుండా. అయితే ఇది చూసి ఆ నంబి గారు చాలా సంతోషపడ్డారట. అప్పుడు భక్తికి ఆ తిరుకచ్చి నంబి చూసి సంతోషపడి తన భార్యను పిలిచి శిష్యుడిని ప్రసాదంతో గౌరవించు అని తెలియజేసిండట. అప్పుడు ఆయన చాలా సంతోషపడ్డాడు. ఎందుకు అంటే తనను శిష్యుడిగా అనుగ్రహించిండు గురువు. అంటే శిష్య సంబంధం, భాగవత సంబంధం అనేది ఏర్పడింది కదా. అతను చాలా ఆనందంగా సంతోషంగా ఉన్నాడనమాట. అట్లా తనను శిష్యుడిగా అంగీకరించాడు, పిలిచాడు గురువు అని, గురువు అనుగ్రహం లభించింది అని. అట్లా భాగవత సంబంధాన్ని పొందిన అని కూడా ఆనందపడ్డారట. అట్లా తిరుకొష్టియూరు నంబిన నిజ రూపాన్ని చూసి ఆశ్చర్యపోయినరు. ఎందుకు అంటే ఇట్లా గౌరవించినప్పుడు వారితోని చర్చించారట కొన్ని విషయాలు. దాంట్లో వీరి యొక్క జ్ఞానం అనేది తెలిసింది వారికి. తెలిసి అప్పుడు వీరు అక్కడ జరిగిన విషయం అంతా, ఆ సంఘటనలన్నీ, తను ఎందుకు వచ్చాడు, తను ఏం చేస్తాడు, అన్ని విషయాలను ఆ తిరుకొష్టియూరు నంబి గారికి తెలియజేసిండు. చేస్తే అప్పుడు వారు కూడా ఆశ్చర్యంతో సహవాసం చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేసిండ్రట. వీరు ఆచార్యులకు కృతజ్ఞతలు తెలియజేసి వారి దగ్గర అనుమతి తీసుకొని తిరిగి కాంచీపురానికి బయలుదేరిండ్రు. బయలుదేరేటప్పుడు వరదరాజ ప్రభువుకు తెలియదా తన భక్తుడు వస్తున్నాడు అని. నా ప్రియమైన భక్త స్నేహితుడు కదా, మరి ఇంకా సన్నిహితుడు కదా, కాబట్టి సంతోషంగా ఉన్నాడట, అబ్బా తన భక్తుడు వస్తున్నాడు అని. అంటే ఎంత సంతోషం అంటే తల్లి తన బిడ్డ ఎటో వెళ్ళి చాలా కాలానికి తిరిగి వస్తుందంటే ఎంత సంతోషపడుతుందో ఆ విధంగా సంతోషపడుతూ ఉన్నారట ఆ వరదరాజ పెరుమాళ్ళు. ఆ నంబిగళ్ళు మెట్ల వద్దే స్వాగతం చెప్తూ ఉన్నారట, అక్కడి నుంచే వస్తూ ఉంటేనే చూసి. మరి తిరుకచ్చి నంబిగళ్ళ యొక్క దృఢమైన భక్తి ఆప్యాయతను ప్రశంసిస్తూ ఉన్నారట. ఆహా, ఏం భక్తుడివి, నువ్వు లేకుంటే ఇక్కడ ఎలా ఉంది, నువ్వు వచ్చావు నాకు చాలా సంతోషము, నువ్వు చక్కగా సాధించావు అంటూ ఇట్లా ఆయన గురించి ప్రశంసిస్తూ ఉన్నారట. అట్లా ఆ వరదరాజ పెరుమాళ్ళు ప్రశంసిస్తూ ఉంటే వీరు ఆనంద పరవశంలో ఈ అపరిమితమైన ప్రేమను అనుభవిస్తూ వెంటనే కీర్తించారట ఆ దేవరాజ పెరుమాళ్లను. ఆ దాన్నే ఆశువుగా దేవరాజ అష్టకం అనేది లభించింది మనకు ఆ విధంగా అన్నమాట. వీరు ఆ భావోద్వేగాన్ని వెల్లడి చేశారు. అదే దేవరాజ అష్టకం. మనం వీలుంటే దాన్ని రేపు చదువుకుందాము చక్కగా. మరి అప్పుడు అదంతా విన్న తర్వాత భాగవత సంబంధాన్ని కూడా వీరు సక్రమంగా పొందారు కాబట్టి ఆ శ్రీమన్నారాయణుడు సేవించడానికి వారికి మోక్షాన్ని ప్రసాదించాడట. ఆ పరమపదం చేరుకొని అక్కడ శ్రీమన్నారాయణునికి కైంకర్యం చేస్తూ ఉన్నారట మన తిరుకచి నంబి గారు. వారికి దాసోహాలు తెలియజేద్దాం మనము ఈ సందర్భంగా. దాసోహాలు తెలియజేస్తూ ఏమని కోరుకుందాము అంటే, వారికి కలిగిన ఆచార్యనిష్ట భగవద్భక్తి మనకు కూడా కలగాలి, మనకు కూడా ప్రసాదించాలి అని వారిని ప్రార్థిస్తూ వారి యొక్క తనియను విన్నపం చేసుకుందాం. దేవరాజ దయాపాత్రం శ్రీకాంచీ పూర్ణం ఉత్తమం రామానుజమునేర్మాన్యం వందేహం సజ్జనాశ్రయం. ఇది తిరుక్కచ్చి నంబి గారి యొక్క వైభవం అండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఓం నమో నారాయణాయ, లేకపోతే ఆచార్య దేవో భవానో ఏదో ఒకటి మీకు నచ్చిన కామెంట్ రాయండి. తప్పకుండా వారి యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది. అందరికీ విన్న వాళ్ళందరికీ వారి యొక్క ఆశీస్సులు లభిస్తాయి.
స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.